నమస్తే అండి, నా పేరు doctor Venkatramareddy, Medinine homeopathy and Ayurveda hospital Hyderabad నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు వ్యూవర్స్ అడిగిన క్వశ్చన్కు సమాధానం చెబుదామని మేము ముందుకు వచ్చాను. అది ఏమిటంటే, క్రానిక్ పెయిన్ కండిషన్లో ఫైబ్రోమయాలజియా లేదా న్యూరోపతిలో మీ దగ్గర ఏమన్నా మనకు తగ్గే అవకాశం ఉందా హోమియోపతిలో అని అడుగుతున్నానండి. ఇది మంచి క్వశ్చను. దీంట్లో హోమియోపతిలో ఆ నెరోలాజికల్ న్యూరలాజికల్ సిమ్టమ్స్ అనేటివి చాలా తొందరగా చాలా ఎఫెక్ట్ ఎఫెక్టివ్గా మనం దాన్ని క్యూర్ చేసుకునే అవకాశం ఉంటాయి. అసలు ఫస్ట్ ఈ న్యూరలాజికల్ ఎఫెక్ట్ ఎలా వస్తుంది అనేది మనం దాన్ని చూసుకుందాం. ఎప్పుడైతే మనకు విటమిన్ డెఫిషియన్సీ కూడా ఒక కారణమైతే, ఈ షుగరు వీళ్ళకు బాడీలో ఈ ఫైబ్రోమయాలజీ అంటాం, అంటే ఈ కండరాలకు అనేటి ఈ నెర్వ్ సప్లై ఉన్నది ఇదేదైతే ఎక్కడైతే ఉందో ఈ షుగర్ ఎక్కువైనప్పుడు ఈ నెర్వ్ ఎండింగ్స్ డ్యామేజ్ అయ్యి ఆ డ్యామేజ్లో మనకు ఆ న్యూరోపతి అనేది వస్తుంటుంది. దాంట్లో ఏమవుతుంది, నమ్మునెస్ రావడం స్టార్టింగ్లో, తర్వాత తర్వాత అలాగనే వదిలేస్తే పెయిన్ లాగా రావటము, ఇవన్నీ మనకు జరుగుతూ ఉంటాయి. ఈ న్యూరోపతి అనేది పెరిఫెరల్ న్యూరోపతి అనేది మనం డయాబెటిక్లో వాడుకుంటాము. డయాబెటిక్ కాకుండా కూడా చాలా వరకు కొంచెం ఏజ్ ఏజ్ రిలేటెడ్ కూడా ఈ పెయిన్స్ వస్తూ ఉంటాయి. ఈ పెయిన్స్ తగ్గించుకోవడానికి మనము చాలా రీజన్స్ చాలా వాడుతూ ఉంటాం. అక్కడ వెళ్తే ఇంతకుముందు ఏంటంటే న్యూరోబయాన్ ఫోర్ టెన్ ఇంజక్షన్లు, ఆ injections, multivitamin injection, multivitamin tablets, injections ఇవన్నీ వాడి వాడి మనము విసిగొచ్చి పోయి ఉంటాం అనమాట. అందుకని మన హోమియోపతిలో ఏంటంటే దీనికి బెస్ట్ మెడిసిన్స్ కొన్ని ఉన్నాయి, అవి చెప్తా మీరు ఇంటి దగ్గరని వాడుకొని దాన్ని తగ్గించుకోగలరు. అది ఏ ఏరియాలో పెయిన్ వస్తుంది, ఫస్ట్ కాళ్ళలో తిమ్మిరి వస్తుందా, ఇంకా ఇంకొకటి ఏదన్నా ఉందా అనేది మనం చూసుకోవాలి. నడుము నొప్పులు వస్తున్నాయా, లేకపోతే వేళ్ళల్లో వస్తున్నాయా, జాయింట్స్లో వస్తున్నాయా అనేది మనకు కరెక్ట్గా అడగలేదు. పెరిఫెరల్ న్యూరోపతి అని దాని మీదనే చెప్పుకుందాము. దీనికి షుగర్ కంట్రోల్ రావాలి ఫస్ట్. షుగర్ కంట్రోల్ వచ్చినప్పుడు ఈ ఆటోమేటిక్గా ఈ నెర్వ్స్ అనేటివి డ్యామేజ్ కాకుండా మనం చూసుకోవాలి. దానికి సరే ఆల్రెడీ షుగర్ వచ్చింది, డ్యామేజ్ అయినాయి, దానికి ఏంటంటే ఫస్ట్ నమ్మునెస్ రావడము, ఈ పెయిన్ రావడము జరుగుతుంది. ఆ పెయిన్ రాకుండా మనం ఆపాలంటే best homeopathic medicines nerve endings మీద ఎక్కడైతే ప్రెజర్ పడి ఎక్కడైతే నొప్పులు వస్తున్నాయో దానికి హైపెరికమ్ అనేది ఉంటుంది. ఇది బెస్ట్ నెర్వ్ టానిక్ అని చెప్పొచ్చు మనం. అలాగాక మొత్తం వచ్చి తలనొప్పి ఒక్కోసారి హెడ్ఏక్, బ్రెయిన్లో ఏదన్నా న్యూరలాజికల్ ప్రాబ్లం లాగా వచ్చి బ్రెయిన్లో హెడ్ఏక్ వచ్చినా కూడా దానికి అవేనా సెటైవ్ అని కొన్ని ఒక మెడిసిన్ ఉంటుంది. అది కూడా ఉదయం సాయంత్రం ఒక వారం టెన్ డేస్ చేసుకుంటే మీకు హెడ్ఏక్ అనేది తగ్గే అవకాశం ఉంటుంది. ఈ న్యూరలాజికల్ ప్రాబ్లమ్స్ నుంచి మనము బయటపడగలుగుతాం అనమాట. అలా కాకుండా ఇంకా మనం కొన్ని డైట్ డైటరీ చేంజెస్ అయితే మెయిన్ ఇంపార్టెంట్ డైటరీ చేంజెస్ చూసుకోవాలి. మనం షుగర్ ఉన్నా కూడా కొంతమంది ఈ కార్బోహైడ్రేట్ డైట్ ఎక్కువ తీసుకుంటూ ఉంటారు. ఈ కార్బోహైడ్రేట్ డైట్ తగ్గించుకొని మనం మనం ఏదైతే మటన్ చికెన్లు అటువంటివన్నీ పక్కన పెట్టి ఈ కార్బోహైడ్రేట్ డైట్ తగ్గించుకొని మనం ఫైబర్ డైట్ ఎక్కువ తీసుకుంటూ ఉంటే ఈ షుగర్ కంట్రోల్లోకి వస్తుంది, ఈ ప్రాబ్లం కూడా తగ్గే అవకాశం ఉంది. ఇప్పుడు చెప్పినట్టు అలా ఉన్న వాళ్ళకు హైపరికం వేసుకోండి, టూ హండ్రెడ్ పొటెన్సీ ఉదయం సాయంత్రం వన్ వీక్ టెన్ డేస్ లేదా ఒక వన్ మంత్ కూడా వేసుకున్నా మీకు ఇబ్బంది ఏం లేదు. మీరే మీకే చేంజెస్ కనిపిస్తూ ఉంటాయి. వన్ వీక్ టెన్ డేస్ వేసుకున్న తర్వాత పెద్దగా చేంజెస్ కనిపించకపోతే ఇప్పుడు చెప్పినట్లు అవేనా సెటా వేసుకుంటే అది నెర్వ్ టానిక్ అంటాం మన హోమియోలో, దాన్ని వాడు వాడితే మీకు వన్ వీక్ టెన్ డేస్ లేదా వన్ మంత్ వాడుకుంటే మీకు ఇదన్నీ తగ్గే అవకాశం ఉంటుంది అని మీకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. నమస్తే.